హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to LK channel. నా పేరు LKS నుండి. ఈరోజు పెద్ద పుంగనూరు మార్కెట్లో ఉన్నాం. ఇక్కడ ఇప్పుడే యూనిట్ ఉంది ఆవు, జస్ట్ అంతా మినిట్స్ మీద, అంతా ఒక 5-10 నిమిషాల ముందు అయితే యూనిట్ ఉంది. సో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to LK channel. నా పేరు LKS నుండి. ఈరోజు మనం అయితే పుంగనూరు మార్కెట్లో అయితే ఉన్నామండి. అడ్రస్ వచ్చరికి Punganur, Chittoor district అండి. ఇక్కడ ప్రతి ఒక్క బుధవారం ఉదయం 5 గంటలకైతే మార్కెట్ స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఉదయం 5 గంటల నుంచి 11, 12 వరకు అయితే మధ్యలో అయితే ఉంటుంది అనమాట. సో పుంగనూరు టౌన్లోకి అయితే వస్తుంది అనమాట. ఇక్కడ చాలా రకాల అయితే ఆవులు కానీ ఎద్దులు కానీ చాలా రకాలైతే వస్తాయి. సో దేశీయ ఎద్దులు అయితే కూడా ఉంటాయి, తరుపులు ఉంటాయి, ఎనుములు కూడా ఉంటాయి. సో అన్నీ కూడా మనం డీటెయిల్డ్గా కనుక్కుందాం. ఈ వీడియోలో పర్టికులర్గా పాల ఆవులకు సంబంధించిన వీడియో అయితే చేద్దాం. చాలా వరకు అయితే నాటు రకం ఆవులు, జెర్సీ ఆవులు, హెచ్ఎఫ్, హోలిస్ట్ అన్నీ అయితే వస్తాయన్నమాట. సో అన్నీ కూడా కనుక్కుందాం. మంచి సైజ్ అయితే ఆవులు అయితే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ చూస్తే మనకి ఇప్పుడే యూనిట్ ఉంది ఆవు దూడ. సో చూడొచ్చు, అంతా ఒక 10 నిమిషాలు. ఏం దూడనా?
నా పేదన్నా.
పై దూడ. అబ్బా అదృష్టవంతుడు ఆయన. నమస్తే.
నమస్కారం.
ఇప్పుడే పేదోన్న ఈనిచ్చారు అంటే ఈరోజు ఇప్పుడే 10 నిమిషాలు గంట ముందు యూనిట్ ఉందా అంతేనా?
అవును,
ఏం చెప్తాను అందరా?
90,000 చెప్తున్నాను.
90,000. ఎన్నో అవుతావునా?
ఫస్ట్ ఈత.
ఫస్ట్ అయితే ఇప్పుడే ఈనడమా? ఫ్రెండ్స్ చూస్తే తొలిత ఆవుగా చెప్తానండి, 90,000 రూపాయలు అయితే చెప్తున్నాడు చెప్పడం. పాలు ఎన్నినా?
పాలు 11 11.
11 11. ఇప్పుడు ఇప్పుడే కదా ఈనింది, ఎట్లా మీరు ఎట్లా చెప్తారు లెక్క? ఇప్పుడే కదా 11 ఇస్తుంది.
అంతే, 11 ఇస్తుంది.
ఓ దాని లైనప్లో వచ్చినాయి అంటావు. ఫ్రెండ్స్ చూస్తే 10-11 లీటర్లు చెప్తానండి. పూటకే కదా?
ఒక పూట కన్నా.
మీరు చెప్పండి ఒకసారి ఎన్ని రావచ్చు అంచనా?
8, 9.
8-9. ఫ్రెండ్స్ చూస్తే 8-9 చెప్తానండి. పాలు పూటకి చూడొచ్చు. ఇప్పుడే అయితే ఈనిందనమాట.
నా సెల్లో కూడా వస్తుంది కదా.
పూటకి 8 లీటర్, 8 అంటే 8 2 16 లీటర్లు అంటే రోజుకి చెప్పడం ఒక అంచనాకి. అది కూడా మనం తక్కువ అనుకుంటే 16 అంటే 15 లీటర్లు వేసుకుందాం. సో పాయదూడ ఆవు, తులసూర ఆవు చెప్తున్నాండి. సో చూస్తే 90,000 అయితే చెప్తున్నాడు ధర చెప్పడం. అన్న ఏం చెప్పారన్నా ఫైనల్ రేట్? ఏం రేటుకి అయితే ఇస్తామని?
65 ఇస్తాను.
65 అయితే ఇస్తారు ఫైనల్గా. ఫ్రెండ్స్ చూస్తే 65 అయితే ఇస్తామని చెప్తానండి. 65,000 రూపాయలు ఫైనల్గా అయితే ఇస్తాను. చెప్పడం అయితే 90 చెప్పొచ్చు, లక్ష కూడా చెప్పొచ్చు అండి. వాళ్ళు చెప్పుకోవడం మనకు అనవసరం. ఫైనల్గా ఒక అప్రాక్సిమేట్ ఫైనల్గా ఎంత అంటే ఒక 65 అంటే ఇంకా ఒక 5,000 కూడా తగ్గచ్చు అనమాట. సో అది అయితే మంచి సైజ్ ఆవు, వ్యాపారం అయితే ఖచ్చితంగా ఉంటుంది అనమాట. 65. ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తే ఒక భారీ సైజ్ అయితే ఆవు ఉంది. లాస్ట్ ప్రీవియస్ 2 వారాలకు ముందు అయితే ఈ సైజ్ ఆవుని అయితే చూపించాం మనము. సో ఇలాంటి ఆవే మంచి సైజు గల ఆవు, మంచి పొదుగండి, పెద్ద సైజు ఆవు, జెర్సీ. ఇది కూడా జెర్సీకి వస్తుంది. సో ఏం చెప్తారో, ఇది కూడా దూడ అన్నట్టు ఉండదు. ఏం చెప్తారో ఏమనేది మనం క్లియర్గా అయితే కనుక్కుందాం. అన్నా కొనుక్కున్నారా అమ్మడానికేనా? అమ్మడానికే. జెర్సీనే కదా ఇది? ఏం దూడనా? పై దూడ. ఎన్నో అవుతావనా? మూడో అవుతా. ఫ్రెండ్స్ చూస్తే పాయ దూడ అండి, జెర్సీ. అయితే ఆవు అయితే మంచి భారీ సైజ్ అయితే ఉండదు. రెండో ఈతగా చెప్తానండి. పాలు ఎన్నినా?
10 పూటకి 9-10. ఫ్రెండ్స్ వస్తే దీని స్ట్రక్చర్ చూడవచ్చు మనము. 9-10 లీటర్గా చెప్తానండి పూటకి. అంటే జెర్సీలో ఈ రేంజ్లో పాలు ఉండడం చాలా రేరు. ఇంతకుముందు ఒక ఆవు అనేది చూపించాము. సో అదే మాదిరిగా ఎగ్జాక్ట్గా అయితే ఉందన్నమాట. సో దాని సిస్టర్ మాదిరిగా ఉంది. పూటకి 10 అంటే దగ్గర దగ్గర రోజుకి 20 లీటర్లు చెప్పడం. 10 అంటే 20, 18 నుంచి 20 మాత్రం రావచ్చు, వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఏం రేటు చెప్తానా? 67,000. ఫ్రెండ్స్ అసలు 67,000 అయితే చెప్తానండి. చెప్పడం వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. 67,000లో కూడా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది, తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. సో 67,000 హాయ్నా 67,000 రూపాయలు అయితే చెప్తాను అనమాట. సో పొద్దుకంతా కూడా నీట్గా చూసుకోవచ్చు. ఇందాక మనం ఫస్ట్ చూపించిన ఆవు అయితే 65 చెప్పారండి, దీన్ని వచ్చి 67 చెప్తాను. సో దానికి దీనికి పోలిక ఏమంటే అది ఒక ఈత తేడా అంతే, అంతకుమించి ఏం లేదనమాట. సో చెప్పడం అయితే ఆ రేట్ అయితే ఉందనమాట. దాని తర్వాత వచ్చి వ్యాపారాలు జరుగుతున్నాయి. కాస్త చిన్న పెద్ద అన్నీ కూడా చూద్దాం. సో మనమైతే కొంచెం లోపలికి అయితే వద్దాం. లోపలికి వస్తే అయితే ఆవులు ఇవన్నీ కూడా మంచి సైజు గల ఆవులండి. ఇవి వచ్చి జెర్సీ హోలిస్టర్ అన్నీ కూడా అయితే కలిపి అయితే ఉన్నట్టున్నాయి. ఇక్కడైతే ఒక రెండు ఆవులు అయితే ఉన్నట్టున్నాయి. ఏం చెప్తారో ఏమో కనుక్కుందాం. నా ఓలిస్టరా జెర్సీనా ఇవి? అది అంతేనా? హెచ్ఎఫ్ అది కూడా ఓలిస్టేనా? ఫ్రెండ్స్ చూస్తే రెండు ఓలిస్ట్గా చెప్తానండి. దీంట్లో ఎరుపు తెలుపు అనేది ఉన్నాయన్నమాట. అన్నా అదేం చెప్తాను ఇదేం చెప్తానన్నా? అది 70, ఇది 60. ఎన్నో అయితే ఆవులనా? పాలునా దానికి? 10 10. దీనికే ఇదే అంతే. ఫ్రెండ్స్ చూస్తే పూటకి 10 లీటర్లు చెప్తానండి. దీన్ని అయితే 60,000 చెప్తున్నాడు. సో పూటకి 10 లీటర్లు చెప్తున్నాడు, రోజుకైతే 20 లీటర్లు చెప్తున్నాడు. హోలిస్టర్ అండి, ఇది హోలిస్టర్ చెప్తున్నాడు. ఇది వచ్చి కొంచెం ఎరుపు తెలుపు, ఇది కూడా హోలిస్టర్ క్రాస్గా చెప్తున్నాడు. ఇది 70,000 అయితే చెప్తున్నాడు. ఇది కూడా పూటకి 10 లీటర్లు అయితే చెప్తున్నాడు అనమాట. సో రోజుకి 20 లీటర్లు చెప్తున్నాడు చెప్పడం. ఇది వచ్చి 70,000 చెప్తున్నాడు, అది వచ్చి 60,000 చెప్తున్నాడు. అంటే 10,000 డిఫరెన్స్ అయితే ఉందన్నమాట దీనికి దానికి. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. 70,000 చెప్పినప్పుడు 70,000 ఉండదు కాబట్టి మీరు వ్యాపారం చేసుకోవచ్చు అనమాట. సో ఖచ్చితంగా తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. సో దాని తర్వాత చూద్దాం. నెక్స్ట్ అయితే ఇంకొక జత ఆవులు అయితే ఉన్నాయి. ఇవేం చెప్తారో ఏమని కనుక్కుందాం. ఒకసారి ఆవులు మనం బ్యాక్ నుంచి అయితే ఆవులు చూద్దాం అన్నీ కూడా. దాని తర్వాత వచ్చి మనము డీటెయిల్గా మాట్లాడుకుందాం, రేటు కనుక్కునేద్దాం. అంతే, మనం చేసే పని ఇంకేం లేదండి. ఏం చెప్పారన్నా? 70 చెప్పారు. ఎన్నో అవుతావు? మూడో అవుతావు. పాలు ఏంటన్నా? 9-10. ఫ్రెండ్స్ చూస్తే 9 లీటర్లు లేదా 10 లీటర్లు చెప్తానంటే పూటకి 9 లేదంటే 10, అంటే రోజుకి 9 2 18 లేదంటే 20 లీటర్ల మధ్యలో అయితే చెప్తున్నాడు. 70,000 రూపాయలు అయితే చెప్తానండి చెప్పడం. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో 70,000 చెప్పినాడు, 70,000 ఇయర్ కాబట్టి సో తగ్గించే అవకాశం ఉంది. ఒక 60 లేదంటే 62 లేదంటే 59. సో మీరు మాట్లాడే దాన్ని బట్టి ఉంటుంది అనమాట. పూటకి వచ్చి 10 లీటర్ 10 లీటర్ చెప్తున్నాడు. రెండో అయితే ఒక చెప్పానండి. సో ఇది ఈంతే బహుశా మూడో అయితే కావచ్చు అనమాట. సో చూడొచ్చు. ఇది వచ్చి హెచ్ఎఫ్ అండి.
హెచ్ఎఫ్ ఆవు చూడొచ్చు అనమాట. దాని తర్వాత వచ్చి ఒక ఇది ఒకటి ఉంది, మధ్యలో దీన్ని మిస్ అయిపోయినాం. ఇదే కనుక్కుంటాం ఒకసారి. ఏం చెప్పారన్నా దీన్ని? 45. జెర్సీనా ఇదే? ఎన్నో అవుతావు? పాలేనా?
పాలు 6 ఇస్తుంది.
6-6 ఇస్తుంది. ఫ్రెండ్స్ చూస్తే 45,000 అయితే చెప్తానండి దీన్ని చెప్పడం, వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. 6 లీటర్లు 6 లీటర్ పూటకు 12 లీటర్లు, రోజుకి 12 లీటర్లు చెప్తాను, పూటకైతే 6 లీటర్లు చెప్తానండి. సో ఇదే అనమాట. ఇది వచ్చి 65,000 అయితే చెప్తున్నాడు, 65,000 రూపాయలు అయితే చెప్పాడు అనమాట. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. 65 అంటే నీకు 60కి రావచ్చు, 55కి రావచ్చు, అది మీరు మాట్లాడేదాన్ని బట్టి ఉంటుంది అనమాట. సో దాని తర్వాత వచ్చి మనం కొంచెం లోపలికి అయితే పోదాం. ఆల్రెడీ లోపల ఉన్నాం, కొంచెం లోపల ఏమనుకోవద్దు, అంటే లోపల పోయే ఉడికి అవలే వస్తాడు అనమాట. సో దానివల్ల అయితే మనం కొంచెం లోపల కొంచెం లోపలికి అంటా ఉన్నాం. మంచి జెర్సీలో ఒక ఆవు అయితే ఉంటుంది, మంచి సైజ్ అండి ఇది. దీన్ని చూద్దాం ఏం చెప్తారు. ఏం చెప్పారన్నా? 55. ఎన్నో అవుతావన్నా?
ఇది మూడో అవుతున్నా.
మూడో అవుతా. పాలు ఎన్నినా?
7 8.
7-8 ఇవ్వచ్చు. ఫ్రెండ్స్ చూస్తే 55,000 రూపాయలు అయితే చెప్పారండి. 55,000 రూపీస్ అయితే చెప్పారనమాట. పూటకి 7-8 పాలు చెప్పారండి. 7 2 14 లీటర్లు అనుకుందాం రోజుకి. సో 14 లీటర్లు అయినప్పుడు 55,000 అయితే చెప్తానండి. 55,000 అయితే చెప్తాను అనమాట. సో చెప్పింది ఫిక్స్ రేట్ కాదు, ఖచ్చితంగా తగ్గించే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఒకసారి ఆవును చూపిస్తాను, దాని తర్వాత పొద్దుకుని చూపిస్తాను, మీరు నీట్గా చూడండి. సో ఇది అనమాట మంచి సైజ్ ఆవు, జెర్సీలో మంచి సైజ్ అయితే ఉంది. సో మనం లాంగ్ నుంచి చూసినప్పుడు మనకు దాని సైజ్ అయితే అర్థమవుతున్నాడు. 55,000 అయితే అయిపోయాడు చెప్పడం. వ్యాపారం తగ్గిస్తారనమాట. 50కి రావచ్చు, 49కి రావచ్చు, 47కి రావచ్చు, అది మీరు మాట్లాడదాన్ని బట్టి వ్యాపారం అనేది ఉంటుంది అనమాట. సో దాని తర్వాత వచ్చి ఇక్కడ ఒక ఆవు దూడ అయితే ఉంది. ఈ ఆవు దూడ కనుక్కుందాం. ఇది వచ్చి ఫ్రెండ్స్ చూసాడు ఒక ఆవు దూడ అయితే ఉందండి. ఈ ఆవు దూడ రేట్ అంతా కనుక్కుందాం మనం. ఒకవేళ అమ్మే అంటే ఏం రేటు, లేదంటే ఉందంటే ఏం రేటు కనుక్కుందాం. బ్రో మీదే కదా, అమ్మడానికే కదా? ఏం దూడ అండి ఇది? పై దూడ. ఫ్రెండ్స్ చూస్తే పై దూడ అండి. అంతా ఒక వారం రోజుల లోపల దూడ అయితే ఉన్నట్టుంది. అంత వారం అయింది అంతే కదా, ఈయనే వారం అంటే ఎన్ని లీటర్ పాలు?
7 వస్తుంది.
7 వస్తుందా? జెర్సీనా హెచ్ఎఫ్?
Police cross.
Holstein cross. ఎన్నో అవుతావు బ్రో?
2 5.
రెండో అవుతా. ఫ్రెండ్స్ చూస్తే పూటకు 7 అయితే వస్తుందంటండి. 7 లీటర్లు అంటే రోజుకి 14 లీటర్లుగా చెప్తున్నాడు. ప్లస్ పై దూడ ఆఫర్ అనమాట ఇది. ఆవు దూడ రెండు కలిపి ఏం చెప్తాడో కనుక్కుందాం. 7 అంటే 14 లీటర్లు పొద్దుకంతా కూడా చూడొచ్చు, నీట్గా ఉంది. రెండో ఐదు ఆవు చెప్తున్నాడు అండి. సో ఇది దూడతో కూడా రెండో అయితే అనుకుందాం. సో ధర ఏం చెప్తున్నాడో ఏమైనా కనుక్కుందాం. ఏం చెప్పావు బ్రో?
62 చెప్తాం.
62. ఫ్రెండ్స్ చూస్తే 62,000 అయితే చెప్పాడండి దీన్ని చెప్పడం. వ్యాపారం అయితే ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో మేపులో అయితే కాస్త తక్కువ ఉన్నట్టుంది. 62,000 రూపాయలు అయితే చెప్తున్నాడు చెప్పడం. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో తగ్గింపు ధర అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో దాని తర్వాత వచ్చి తరుపు దూడ తొలుసు తరుపు అయితే ఉన్నట్టున్నది. కట్టిందా లేదా ఉందా అని కనుక్కుందాం. ఏమన్నా ఈయనదా కట్టిందా?
పంట
పంట దగ్గరలో తొలుసూరు కదా, తొలుసూరు. ఏం చెప్తున్నావు ధర?
42.
42. ఫ్రెండ్స్
పాలు
5 లీటర్ పాలు పూటకే. 42,000 అయితే చెప్తానండి. చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. 42,000 చెప్తున్నాడు, 42,000 రూపాయలు చెప్తున్నాడు. దగ్గరలో ఈంతుంది అని చెప్తున్నాడు. తొలిసూరు తరపండి ఇది. సో 42,000, 42,000 రూపాయలు చెప్తున్నాడు అనమాట. తొలిసూరు ఆవండి ఇది వచ్చే దగ్గరలో అయితే ఏం దానికైతే ఉందనమాట. ఇంకా పళ్ళు ఏం లేదా? సో ఇదైతే పళ్ళు కూడా వేయలేదంటే పాల పళ్ళతో ఉందనమాట. సో ఈత ఈంతే పళ్ళు అవ్వచ్చు. సో 42,000 ఇట్లాంటివి తీసుకుంటే కొంచెం లైఫ్ అయితే ఎక్కువ ఎక్కువ ఈతలు ఈనించుకునేదానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. సో మనకు తెలీదు, ఎగ్జాక్ట్గా తెలీదు ఏ ఈతలు ఉన్నాయి ఏమని తెలియదు కాబట్టి తొలిచూరి అంటే మనం లెక్కేసుకోవచ్చు మన దగ్గర ఎన్ని ఈతలు ఈనింది అని. 4 లేదా 5, 6 ఈతలు కూడా ఈయన ఆవులు, 6, 7 ఈతలు ఈనుండే ఆవులు కూడా ఉంటాయి అనమాట. సో దాన్ని బట్టి చూస్తే ఇది ఇలాంటి ఆవులు మనం సెలెక్ట్ చేసుకుంటే మనకు నమ్మకం అయితే ఉంటుంది అనమాట. పాల నమ్మకం అనేది పాల ఆవును బట్టి, ఆవు క్వాలిటీని బట్టి మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. సో దాని నరాలు, దాని స్ట్రక్చరు, దాని తలాలను బట్టి మీరు క్యాలిక్యులేట్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. సో పాల ఆవుల్ని మనం సెలెక్ట్ చేసుకునేటప్పుడు బాగా అనుభవం అయితే ఉండాలా. అనుభవంలో ఏ క్వాలిటీస్ ఉంటే మనకు పాలు వస్తాయి అనేది ఒక అంచనా అనేది ఉండాలా. సో అప్పుడైతే మనం తొలిసూరు ఆవునైనా కూడా ఇంచుమించు కొద్దిగా డిఫరెన్స్తో మనం ఆవులు అయితే తీసుకునే దానికైతే చాలా అవకాశం అయితే ఉంటుంది అనమాట. సో దాని తర్వాత చూద్దాం, పెద్ద సైజు జెర్సీ అండి ఇది. పెద్ద సైజు భారీ సైజు అయితే ఉంది. సో దీన్ని ఏం చెప్తారో అనుకుందాం, ధర ఏం చెప్తారో, ఎన్ని పాలు ఏమనేది మొత్తం కూడా నీట్గా అనుకుందాం. సో ఫ్రెండ్స్, మీకైతే వీడియోలు అర్థమవుతాయని అనుకుంటాను. సో వీడియో ఇన్ఫర్మేషన్ ఉంది అనుకుంటే, జెన్యున్గా ఉంది అనుకుంటే మీరు లైక్ చేసి సపోర్ట్ చేస్తారంటే ఇంకో కొంతమందికి అయితే రీచ్ అవుతుంది అనమాట, రైతులు కానీ వ్యాపారస్తులు కానీ. సో ఇంకొంతమందికి రీచ్ అయ్యేదానికి అవకాశం అయితే ఉంది. సో ఇదైతే ఏం చెప్తారో కనుక్కుందాం. ఒకసారి ఆవునైతే చూద్దాం నీట్గా. ఇదైతే పెద్ద సైజ్ ఆవండి. అన్నా ఏం చెప్పారన్నా?
ఏనా?
ఏం చెప్తాను అన్నా?
65 చెప్తాను. 65.
65. ఎన్నో అవుతావు అన్నా?
ఏనా?
ఎన్నో అవుతావు? ఎన్నో అవుతావు?
మూడో ఈత.
మూడో ఈత. పాలు ఎన్ని?
పాలు 10 లీటర్.
10. 10 17?
10 లీటర్లు.
10 లీటర్లు పూటకా రోజుకా? పూటకి 10 లీటర్లు. జెర్సీనే కదా ఇది? జెర్సీనే కదా? జెర్సీనే హెచ్ఎఫ్?
జెర్సీనే, జెర్సీనే, జెర్సీనే.
జెర్సీనే. 65 చెప్పారు.
65 చెప్పి.
ఫ్రెండ్స్ చూస్తే 65,000 అయితే చెప్తున్నాడు అండి. 65,000 రూపాయలు అయితే చెప్తున్నాడు. సో మూడో ఈతగా చెప్తున్నాడు అండి. పూటకి 10 లీటర్లు చెప్తున్నాడు. ఆ సైజ్ అయితే ఉంది ఇది. పూటకి 10 అంటే రోజుకి 20 లీటర్లుగా చెప్తున్నాడు. సో 20 లీటర్లు కాస్త ఇటు అటు కూడా ఉండొచ్చు అనమాట. కాస్త 1 లీటర్ 2 లీటర్ తక్కువ కూడా ఉండొచ్చు అనమాట. సో 18, 20 మధ్యలో అయితే అనుకుందాం. సో 65,000 రూపాయలు అయితే చెప్తున్నాడు అండి. 65,000 అయితే చెప్తున్నాడు. మూడో ఈత అవ్వండి ఇది. ఇప్పుడు ఇంతే ఒకవేళ బహుశా నాలుగో ఈత కూడా కావచ్చు. సో నాలుగో ఈత అయినా కూడా నో ప్రాబ్లం, పాలు అయితే మనకి ఎక్సలెంట్గా అయితే పాలకైతే ఇబ్బంది ఏం లేదు. సో 5-6 లీటర్ల ఈతలు పెరిగే ఊడికి పాలు కూడా పెరిగే అవకాశం చాలా అయితే ఉంటుంది అనమాట. తొలి ఈతలో 10 లీటర్లు ఇచ్చావు, రెండో ఈతకు 2 లీటర్లు యాజ్ it ఈజ్గా పెరుగుతుంది. సో దీని అయితే 65,000 అయితే చెప్తున్నాడు. ఒకసారి ఆవునైతే చూద్దాం, పొద్దుకు కూడా చూద్దాం అనమాట.
65,000 రూపాయలు అయితే చెప్తున్నమాట. ఇది అదే అనమాట. దాని తర్వాత వచ్చి పీలేరు. ఓకే, thank you. ఎక్కడి నుంచి వచ్చారు? పుంగనూరునా? ఏం తెచ్చావా? ఆవులు తెచ్చావా? ఎన్ని ఆవులు తెచ్చావా?
రెండు వేసుకో.
అయిపోయినా ఉన్నాయా?
ఒకటి ఇచ్చేస్తే ఒకటి ఉంది.
ఒకటి ఇచ్చేస్తారు, ఒకటి ఉన్నదా? ఎట్లా ఉంది మార్కెట్?
పర్లేదు.
రేట్లు బాగానే ఉన్నాయా? మీది ఏ ఊరు? పుంగనూరేనా? టౌనేనా? Okay, thank you. ఏం పేరా?
Aseem.
Aseem. Okay, thank you bro. So అదే అనమాట. దాని తర్వాత వచ్చి ఇవంతా కూడా హెచ్ఎఫ్ అండి. ఇవంతా ఫుల్ రేంజ్లో ఉండే ఆవులు. దీనిలో కూడా అన్నీ కూడా అడిగేద్దాం ఒకసారి, చూద్దాం. ఎడ కూడా ఇది నా హోలిస్ట్రా హెచ్ఎఫ్ ఇది జెర్సీనా? హోలిస్ట్రా. ఫ్రెండ్స్ చూస్తే ఇది హోలిస్ట్గా చెప్తున్నాడు. ఎన్నో అవుతావు? పాలు ఎన్నినా?
పాలు 10 10 బిల్లు.
10 10. ఎన్నో అవుతావు?
ఇది 2 5.
రెండో అవుతా. ఏం చెప్తాను ధర?
85.
85. ఫ్రెండ్స్ చూస్తే 10 10 లీటర్గా పిండిందని చెప్తున్నాడు. హోలిస్ట్ అంటే రెండో అవుతావు. 85, 85,000 అయితే చెప్తున్నా చెప్పడం. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. 85,000 రూపీస్ అయితే చెప్తున్నాడు. 85,000 రూపాయలు అయితే చెప్తున్నాడండి. పూటకి 10 అన్నాడు. సో రోజుకైతే ఇప్పుడు 20 లీటర్కి చెప్తున్నాడు. పొద్దుగంతా కూడా నీట్గా చూడొచ్చు ఒకసారి. హోలిస్ట్ అంటే రంగు మాత్రం మారుతుంది, బ్లాక్ వచ్చేదానికి అవకాశం అయితే ఎక్కువ ఉందన్నమాట. ఇది లైట్ బ్లాక్లో బ్రౌన్ అయితే ఉన్నట్టు అనమాట. సో 85,000 రూపీస్ అయితే దీన్ని చెప్పాడు. దాని తర్వాత వచ్చి ఇది రెడ్ అయితే ఉంది, ఎర్ర అయితే ఉంది. ఇది హోలిస్ట్రా జెర్సీనా? నా ఇదినా? ఇది ఏం జాతి ఇది? హోలిస్ట్రా జెర్సీనా?
ఇది ఓలిస్.
ఇది కూడా హోలిస్ట్రేనా? ఏం చెప్తాను జత దీని ధర?
75.
75. పాలెన్నినా?
7 7 బిల్లు.
7. ఎన్ని ఈతలు అవ్వా?
2 5.
రెండో ఈత, 6 బళ్ళు. ఫ్రెండ్స్ చూస్తే 75,000 అయితే చెప్తానండి దీన్ని చెప్పడం. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. 75,000 రూపాయలు అయితే దీన్ని చెప్పడం అయింది. సో రెండో ఈతకి చెప్తున్నాడు. 7 లీటర్ 7 లీటర్గా చెప్తున్నాడు అనమాట. 7 అంటే 14 లీటర్ల రోజుకి అయితే చెప్తున్నాడండి. సో చెప్పడం అయితే 14 లీటర్ చెప్పాడు, కాస్త ఇటు అటు కూడా ఉండొచ్చు. సో ధరలో కూడా మనకు తగ్గుతుంది కాబట్టి 75,000 అంటే తగ్గించే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో 75 అన్నప్పుడు ఇంకా 60కి వస్తుందా 65కి వస్తుందా అనేది మీరు మాట్లాడదాన్ని బట్టి ఉంటుంది అనమాట. సో అదే అనమాట. దాని తర్వాత వచ్చి ఇంకా ఇంకా అయితే పెద్ద సైజు అయితే ఆవులు అయితే ఉన్నాయి. సో అన్నీ కూడా కనుక్కుందాం. బ్రో ఏం చెప్పారు దీన్ని? హాయ్, 70,000.
70,000 చెప్తాను.
ఎన్ని అవుతావు? పాలెన్ని?
ఇది మూడో అవుతాం.
మూడో అవుతా. పాలెన్ని?
10 10.
10 పూటకే. హోలిస్ట్రా హెచ్ఎఫ్?
హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్. ఫ్రెండ్స్ చూస్తే 75,000 అయితే చెప్పాడండి దీన్ని చెప్పడం. వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. 75,000 రూపాయలు చెప్పాడు. మూడో అయితే ఆవు చెప్పాడు. 10 10 పాలుగా అయిపోయాడండి. సో చూడొచ్చు అనమాట. పూటకి 10 లీటర్ 10 లీటర్గా చెప్తున్నాడు. హెచ్ఎఫ్ అండి ఇది, జాతి వచ్చి హెచ్ఎఫ్లో చెప్తాను అనమాట. సో 75 ఖచ్చితంగా తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. సో సార్ ఆవును కూడా నీట్గా చూస్తాను. ఏం బ్రో ఒకటే తెచ్చారా? ఇంకా ఉన్నాయా? 5 తెచ్చారా? ఏమేమి మిగతాటియా అమ్మేస్తారా?
మా నాన్న దగ్గర ఒకటి ఉంది, రెండు ఉన్నాయి అంతే, మూడు ఇచ్చినాం.
3 ఇచ్చేసారు. ఓకే ఓకే, అన్నీ హెచ్ఎఫ్లేనా?
జెర్సీలు
జెర్సీ అన్నీ తెస్తారు. ఓకే, అయితే ఇదే అనమాట. 75,000 అయితే చెప్పాడు. చెప్పడం వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో మొత్తం చూస్తే ఇంకా వచ్చే ప్యాచ్ల వరకు అయితే మొత్తం అయితే చూస్తే అంతా ప్యాచ్లు నీట్గా ఉండే. సో అన్నీ కూడా చూసేద్దామండి, నీట్గా అన్నీ కూడా చూసేద్దాం, ఇబ్బంది ఏం లేదు. ఇంకా ఒక గంట లేట్ అయినా కూడా నీట్గా ఇంకో రెండు వీడియోలు ఎక్స్ట్రా అయితే చేసుకుని పోదాం. సో మీకైతే అర్థమైంది అనుకుంటాను. ఇప్పటికైతే 15 నిమిషాలు వచ్చిందండి, లెంత్ ఎక్కువైపోతుంది. చాలా వరకు చూస్తాను, 20 నిమిషాలు, 25, 30 నిమిషాలు కూడా తీసేవాడిని. సో మీకు చూడడానికి కాస్త ఇబ్బందిగా ఉండొచ్చు. సో దానివల్ల ఏమైతే కొంచెం లెంత్ తగ్గించి వీడియోలు పెంచుదామనే ఉద్దేశంతో అయితే చేస్తున్నాను. సో అదే అనమాట. నెక్స్ట్ మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.